Hi friends, welcome to BankNifty Boss YouTube ఛానల్కి. ఈరోజు జనవరి 21వ తారీఖు బుధవారం. సో ఈ మధ్య రెగ్యులర్గా అయితే వీడియోలు పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే స్టాక్ మార్కెట్ ప్రతిరోజు కూడా నరకం అయితే చూపిస్తుంది మనకి. నిఫ్టీలో మనం ఏదో విధంగా ఒక 50 పాయింట్లు, 100 పాయింట్లు, ఒక్కొక్క రోజు 140 పాయింట్లు కూడా వస్తున్నాయి, బ్రహ్మాండంగానే వస్తున్నాయి మనకి. కాకపోతే మార్కెట్ మోస్ట్లీ నెగిటివ్ సైడే ఉంది. దీని అందరికీ ప్రధాన కారణం మీకు తెలుసు కదా, మన ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఇచ్చే స్టేట్మెంట్లే ఈ గ్లోబల్ మార్కెట్లో కన్ఫ్యూజన్కి, నష్టాలకి, ప్యానిక్కి ప్రధాన కారణం అని చెప్పచ్చు. కాకపోతే ఈరోజు ఈ వీడియోలో సిల్వర్ చూడండి, సిల్వర్ 94 రూపీస్లో కొనమని చెప్పాం. నేను 94 to 102 rupees ఆ ప్రాంతంలో కొనొచ్చని చెప్పాం. మన టార్గెట్ కేవలం 180, అటువంటిది ఇప్పుడు 330 రూపాయలు దాటింది ఫ్రెండ్స్. సో దీనికి మీరు ఏం చేయాలంటే సింపుల్గా foundation of capital market investment course అయితే బ్రహ్మాండంగా తీసుకోవాలి. మినిమం టు మినిమం ఒక 6 క్లాసెస్ తీసుకుంటే కనుక ఏది ఎక్కడ ఎలా ఎప్పుడు ఎంట్రీ, ఎప్పుడు ఎగ్జిట్, స్టాప్ లాస్, టార్గెట్ ఇవన్నీ కూడా ఈ కోర్సు ద్వారా నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆసక్తి ఉంటేనే నన్ను కాంటాక్ట్ చేయండి. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైము మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా స్వింగ్ ట్రేడింగు అంటే ఈక్విటీలో పెట్టుబడి, అలాగే ఇంట్రాడే ఆప్షన్స్, స్టాక్ ఆప్షన్స్ లేదా ఇండెక్స్ ఆప్షన్స్ అంటే ఇంట్రాడే మన ఇండెక్స్లో చేసేటువంటి BankNifty, Nifty, Sensex, Fin Nifty లేదా మిడ్ క్యాప్ నిఫ్టీ, ఈ విధమైన ఇంట్రాడే కొరకు ఉపయోగపడే ఇండెక్స్ ఆప్షన్స్, అలాగే సెలెక్ట్గా అంటే మనం పెన్నీ స్టాక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి లాంగ్ టర్మ్ కోసం, అలాగే క్రూడ్ అండ్ కమోడిటీ, క్రూడ్ అండ్ కమోడిటీలో క్రూడ్, న్యాచురల్ గ్యాస్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ మధ్య మనం సిల్వర్, గోల్డ్ వీటి మీద కూడా కాస్త దృష్టి పెట్టామని చెప్పచ్చు అనమాట. వీటిలో మనం ఎంట్రీ ఎలా తీసుకోవాలి, అసలు వీటి కోసం ఎటువంటి డేటా తీసుకోవాలి, వీటిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, వీటిలో పెట్టుబడి ఎలా పెట్టుకుంటూ వెళ్ళాలి, వీటన్నిటి మీద ఒక్కొక్కటి అంటే విడివిడిగా మనకి సబ్జెక్ట్ వైజ్ అవగాహన కార్యక్రమాలు అయితే మనం నిర్వహించుకుంటున్నాం. వీటి పట్ల మీకు ఆసక్తి ఉంటే అంటే ట్రైనింగ్ కావచ్చు లేదా మెంటర్షిప్ కోసం మీరు ఖచ్చితంగా మన వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేసి పూర్తి వివరాలు అయితే పొందవచ్చు. ఇక పూర్తి వీడియోలోకి వెళదాం.
అక్టోబర్ 21, 2024 అంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఒక 15 నెలల క్రితం అనుకోండి. 15 నెలల క్రితం అక్టోబర్ 21 నాడు మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, స్టాక్ డెలివరీ గ్రూపులో మనం బ్రహ్మాండంగా ఈ సిల్వర్ అనే ఎడిల్వైజ్ మ్యూచువల్ ఫండ్ యొక్క ETF అనుకోవచ్చు. ఈ సిల్వర్ని దగ్గర దగ్గర 94 రూపీస్ నుంచి 102 ఈ మధ్యలో కొనవచ్చు అని చెప్పారు బ్రహ్మాండంగా. ఆ తర్వాత మనకి 96 ఆ ప్రాంతాల్లో బ్రహ్మాండంగా దొరికిందనమాట. మన టార్గెట్ కేవలం 6 మంత్స్లో 180, అటువంటిది ఈరోజు 330 రూపాయలు అయింది ఫ్రెండ్స్. 330 రూపాయలు, 3 రెట్లు అయిందా లేదా? 15 నెలల్లో 3 రెట్లు, ఎందుకంటే ఏం కావాలి చెప్పండి. సో కమోడిటీ కావచ్చు, స్టాక్స్ కావచ్చు, ఆప్షన్స్ కావచ్చు, ఏదైనా సరే మనం పర్ఫెక్ట్గా ఒక ఎంట్రీ అంటూ కనుగొనాలంటే కనుక మనకి కాస్త టెక్నికల్ నాలెడ్జ్ కావాల్సిందే. అది మీకు అద్భుతంగా ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక చక్కటి ప్రోగ్రామ్ అయితే ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. దీనికి మినిమం టు మినిమం ఒక 6 ట్రైనింగ్ క్లాసులు అయితే పడతాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో అందజేయబడతాయి. సో ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోండి. అద్భుతంగా మీ అంతటి మీరు అద్భుతంగా ట్రేడింగ్ చేసుకునే అవకాశాన్ని పెట్టుకోండి. అంతేగాని ఎప్పుడు ఎక్కడ ఎలా ఆ యూట్యూబ్ ద్వారా ఈ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా లబ్ధి పొందుదాము, ఉచితంగా వస్తాయి అనుకుంటే కనుక మీరు ఎప్పటికీ ఇలాగుంటారు కదా. సో చక్కగా మీరు foundation of capital market investment కోర్సుని తీసుకోండి, నేర్చుకోండి, మీకు మీరుగా నిలబడండి, మీకు మీరుగా స్థిరపడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ కోసం మర్చిపోకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొత్త ఛానల్ 2.0 అనమాట. మన పాత ఛానల్ మన బ్యాడ్ లక్ అనుకోండి రద్దు అయిపోయింది, అందువల్ల పాత ఛానల్ అయితే లేదు. ఇప్పుడు కొత్త ఛానల్లోనే మనకి వీలు కుదిరినప్పుడు, మంచి అవకాశం ఉన్నప్పుడు, మంచి టాపిక్ దొరికినప్పుడు వీడియో పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మంచి ట్రైనింగ్ కోసం ఆప్షన్స్ లేదా స్టాక్స్ వీటి కోసం చక్కటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కనుక మీకు అవకాశం ఉండి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేసి వివరాలు అయితే పొందండి. డైరెక్ట్గా కాల్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్, ఎత్తే పరిస్థితి ఉండకపోవచ్చు. వీడియో చూసినందుకు thank you very much. Thank you.
Friends, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎగ్జాక్ట్గా 25 years in a public sector bank as a senior manager. అలాగే నాకున్న స్టాక్ మార్కెట్లో ఎక్స్పీరియన్స్ మోర్ దెన్ 35 years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నాకు నేనుగా నేర్చుకున్న అనేకమైన గుణపాఠాలతో, నేను సొంతగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్తో నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. నా అనుభవాన్ని నేను మీతో పంచుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతే తప్ప నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు అమ్మటం, పుస్తకాలు అమ్మటం ఇవేమీ జరగవు. అలాగే స్టాక్ మార్కెట్లో మీరు చేసే ప్రతి ట్రేడింగ్ కూడా, మీరు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఎంతో కొంత నష్ట భయం అయితే ఉంటుంది. ఇది మీరు ఖచ్చితంగా గమనించండి. దీన్ని జయించాలంటే మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఖచ్చితంగా కావాల్సిందే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైన టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకోండి. మీ అంతటి మీరు మీకు మీరుగా ఓన్గా ట్రేడింగ్ చేసుకునే ఒక చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, చాటింగ్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలు అయితే పొందండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు once again thank you very much. Thank you.